నేను అదే ఇప్పుడు అది పరిశీలించుకుంటా కూర్చున్నది ఇప్పుడు ఆడ మిమ్మల్ని.
ఒక గంట ఆయనకు కూడా తప్పింది.
ఇప్పుడు అది ఏం చేస్తుందంటే పరీక్షిస్తుంది. మరి పరీక్షించుకుంటే ఇంకే
ఫస్ట్ ఆయనకు తప్పింది, తప్పినాక ఈయనకు వచ్చింది, ఇది తప్పినాక ఆయనకు పోయింది.
అదే పరిశీలన చేసుకుంటూ కూర్చున్న దాన్ని మనం ఇంకా పరీక్ష పెట్టుకొని కూర్చుందామా?
అందుకే అడుగుతున్నా మరి ఎట్లా ఏం చేయాలి?
అందుకనే అట్లాంటిది నేను ఏమంటున్నానంటే అట్లాంటిది నాకు తెలిసి అయితే అక్కడ అసలు ఇల్లు కాన్సెప్టే తప్పు ఫస్ట్. అందుకే ఎవరు వేసారు అసలు, ఎట్లా తెలియకుండా అట్లా జరిగింది, దాన్ని జరగడం వల్ల మీరెట్లా దాన్ని ఒప్పుకున్నారు అని అంటున్నది.
తెలియదు కదా అయ్యగారు మాకు.
అదే అదే. ఆ,
ఊళ్ళో కూడా నువ్వు కన్న తల్లిగా నీ ఇంటికన్నా వేసుకోవాలని పంచాయతీలలో పడితే అప్పటికప్పుడు
అయితే మీకు ఇచ్చేటువంటి నేను ఇచ్చే సజెషన్ విధానం ఏముందంటే వాస్తవంగా అంటే మీకు అంటే చెప్పే సజెషను వాళ్ళు ఇప్పుడు వాళ్ళైనా మీ నాన్నైనా వాళ్ళకైనా ఒకటి ఉండు, కానీ ఇది ఈ ఇంటి పర్పస్ అంటే క్లోజ్గా ఉన్నప్పుడు దీన్ని సెట్ చేసుకొని అక్కడ ఉంది కదా కాంట, అంటే ఆ మూల దాన్ని సెట్ చేసుకొని ఇక్కడ దీన్నే వరండా మస్తు అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇది ఉంది కదా,
అర్థమైంది, అర్థమైంది.
వీళ్ళు ఇల్లునే ఉంచితే అయిపోవు.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఒక పిల్లర్ ఉంటుంది నాకు తెలిసి.
ఉమ్,
బాగానే ఉంది.
ఈ పిల్లరు ప్లస్ అక్కడ ఒక పిల్లర్ ఉంటుంది.
ఉమ్,
దీన్ని ఇటు మలుచుకుంటే ఇక్కడ డోర్ వచ్చు, ఇట్లా డోర్, ఇటు డోర్ వచ్చు. అప్పుడు దోషస్థానం అంతా తూర్పు చూస్తుంది, దీంతో పాటు ఉంటుంది సేమ్ అది.
ఉమ్.
దీని లెక్క మీకు ఆ ఇల్లు కూడా అది ఉంది.
అయితే మరి పెద్దోళ్ళు ఇల్లు కానుకోవద్దని చెప్పిండు ఆయన ఫోన్లో.
నేను ఇన్నే వేయమన్నా.
అని చెప్పేది పెద్దోళ్ళని కాదు సార్, నీకు ఒకటి అర్థం కావట్లే.
ఇల్లు తూర్పు అటు చూడాలి, ఇట్లా
ఇప్పుడు అది ఇప్పుడు ఈ దిశ ఈ దిశ ఈ దిశ ప్లస్ ఆ దిశ రెండు పెద్దయ్యాయి.
ఇటు చూడొద్దు. అంటే ఇటు ఉండొచ్చు కానీ అటు ఉండాలి.
ఇప్పుడు ఆ నుంచి ఇది పెద్ద దిశ. ఇప్పుడు ఈ ఆగ్నేయంలో ఇది నైరుతి దక్షిణం, ఇది అది దక్షిణమే కనుక మనం ఏం చేస్తామంటే నేను ఇది సెకండ్ ముచ్చట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఫస్ట్ ముచ్చట ఏంది అంటే లెక్క ప్రకారం చెప్పాలంటే ఇటు పిల్లర్ ఉంది కదా, ఇగో ఇక్కడ డోర్ పెట్టేసుకొని ఈ నుంచి వీళ్ళకు మామూలుగా ఇటు చిన్న రూము అటు పైన పెద్ద రూము ఉంది లెక్కుంటే వీళ్ళకు వాల్చుకుంటే మీరే అటు అయినాక తర్వాత మీ గత కాలం తర్వాత అది వాల్చుకుంటే అయిపోతుంది. అది సిచ్యువేషన్.
అంటే అప్పుడు ఇక అట్లా అనుకోలే, ఇక మేము మా సొంతం కదా, మేము మా పిల్లల గురించి ఆలోచించినోళ్ళే కానీ ఇటు ఆలోచించ.
అదే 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 అది అప్పుడున్న వాతావరణం. అదే అదే అది ఇప్పుడు ఏంటంటున్నంటే ఇప్పుడు ఇటు సైడు ప్లస్ అటు సైడు అదొకటి. రెండు లేదు అయ్యగారు అని అంటే ఇటే సైడు ఉప్పలయ్యకి ఇటే పనికి వస్తుంది. ఉప్పలయ్యకి ఇటే ఈ ధర ఇటే చూడాలి, ఉత్తరం తూర్పు చూడాలి ఉత్తర ఉప్పలయ్య.
ఉమ్,
వీరమ్మ అని ఉంటుంది కదా, ఇటు సైడ్ కిటికీ పెట్టుకున్నా లేకపోతే ఇటు పెట్టుకున్నా సూపర్ ఉండు, వాళ్ళు వేరే ఇల్లు లెక్క ఉండు. ప్లస్ మీకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అయిపోయిన తర్వాత దీన్ని బట్టి సన్నగా ఇక్కడ దాకా గోడ ఇట్లా వచ్చు, ఏది మామూలుగా దాన్ని పెట్టుకుంటూ చూసిన పిట్ట గోడ లెక్క
ఉమ్. అదే తెలుసు.
గాలలే.
అట్లా పెట్టుకొని చుట్టూ తిప్పేస్తే ఇక నీకు సఫిషియెంట్గా ఇల్లు విధానంగా ఉండిపో.
ఆ కాన్సెప్ట్ తప్పించి ఈ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయిన పోవడం అంటే అది ఎంత గొప్పగా ఆలోచిస్తే చిన్న పాయింట్కు ఇవాళ ప్రాణాలే ఎఫెక్ట్ అయినాయి చూసినా. ఇప్పుడు ఆయన పర్పస్ నెక్స్ట్ అట్లుంటే నెక్స్ట్ ఈ ఇల్లు ఎప్పటికీ మరి అట్లా దీన్ని ఊహిస్తుందా, మోయగలుగుతుందా అనేది కూడా డేంజర్ స్థానమే.
ఆ! ఆ! అదే భయం
దాన్ని మనం అందుకనే నేను ఏమంటానంటే ప్రస్తుతానికైతే ఇది ఇట్లా గ్రీన్ది కట్టండి, గ్రీన్ది కట్టండి.
ఉమ్, ఉమ్,
ఇది కొద్ది రోజుల తర్వాత చూసినాక చేద్దాం. కానీ ఇప్పుడు అరుగు కట్టుడు ఇవన్నీ కట్టుడు చేయబోకు. ఆడ నువ్వు కడితే అది ఇంకా పర్మనెంట్ సోర్సెస్ అవుతుంది.
హ్మ్.
ఉమ్,
అంటే నువ్వు చేసే పనులన్నీ పర్మనెంట్ అయ్యి నీకు నెక్స్ట్ కూడా ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా తొలగవు. అంటే ఇప్పుడు నేను అదే అంటాను, ఇప్పుడు నువ్వు అక్కడ అరుగు చేసినావు అనుకో, అది ఏమంటది, ఆ పక్కన బంద చేసినావుగా ఈసారి దెబ్బ పడితే మాత్రం నిన్ను ఏమైనా చేస్తారా అనే కాడికి తీసుకొస్తుంది.
అదే తెలివక అడుగుతున్నాం, చెప్తారు కదా అని. ఆ!
ఉమ్.
అంటే ఇవాళ నువ్వు దాన్ని బలం ఇచ్చినట్టు నువ్వే. అంటే ఆ కాన్సెప్ట్లో నువ్వు కూడా తప్పును అంగీకరించి.